అదిగోండి దేవి, ఇట్రా దేవి. ఈ ఇల్లు కొన్నప్పుడు ఇల్లునండి మధ్య ఇట్రా ఇట్రా దేవి.
అమ్మ ఒకసారి
ఎందుకంటే నిజం నిర్భయంగా ఉండాలి.
మేము ఇప్పుడు వస్తాం, ఒక యాభై మంది వచ్చేస్తాం. ఇప్పుడు ఫోన్ చేస్తే యాభై మంది వస్తారు. ఎవరినైనా కొట్టేస్తే అది ధర్మం.
ఒక పోస్ట్ పెట్టా ఫేస్బుక్లో కానీ అలాగే యూట్యూబ్. అతను ఇతను కలిసి ఈ అమాయకుల ఆస్తుల్ని, ఈ పేదవారి ఆస్తి కూడా, ఈ రిజర్వేషన్ జాబ్ ఎవరిచ్చారు నీకు? బీసీ మధ్యతరగతి కుటుంబం వాళ్ళది, బీసీ పాపం రౌడీ షీటరా నువ్వు. వాళ్ళకి ఏదైనా అయ్యిందనుకో, ఆ పిల్లలకు కానీ ఆ కుటుంబానికి కానీ ఏదైనా అయినా, వాళ్ళు ఏదైనా ఆత్మహత్య ప్రయత్నం చేసినా, ఒరే నిన్ను కాపాడేటోడు ఎవడుండడు చెప్తున్నాను. నేత నరేష్ నిన్ను కాపాడేటోడు ఎవడుండడు. మళ్ళీ ఒక్కసారి కానీ నేతల నరేష్ వాళ్ళ ఇంటి మీదకి వస్తేరా చాలా సీరియస్ ఉంటుంది. అందరికీ జై శ్రీరామ్ మిత్రులారా, నేను మీ కేడిఆర్. ఈరోజు Eluru జిల్లా పాలగూడెంలో జరిగినటువంటి ఒక దయానీయ సంఘటన అండి. ఆ సంఘటన చూస్తుంటే నిజంగా కడుపు తరుక్కుపోతుంది. ఒక మధ్యతరగతి కుటుంబం అప్పులు పాలైపోయి ఉన్నారు. ఇద్దరు ఆడపిల్లలు, ఎవ్వరూ లేరు ఆ ఊర్లో. వాళ్ళ కుటుంబ సభ్యులంటే ఎవరూ లేరు, ఒకే ఒక్క కుటుంబం ఉంటుంది. ఏదో బతుకు తెరువు కోసం ఆ పాలగూడెం వెళ్ళారు Eluru నుంచి. ఆ ఊరిలో అందరూ కూడా ఆదరించారు, హక్కుని చేర్చుకున్నారు, ఒక ఫ్రెండ్లీగా మారారు, సంతోషంగా ఉంటున్నారు. ఆ ఊరంతా కూడా బాగుంది. అసలు ఇదంతా చెప్పే ముందు ముందుగా ఈ వీడియో చూడండి, తర్వాత నేను మాట్లాడతా. దయచేసి ఈ వీడియో చూడండి.
ఇల్లు ఆక్రమించుకుని మళ్ళీ బిల్డప్ చెప్తున్నారు వీళ్ళు. అర్ధరాత్రి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నప్పుడు వాళ్ళ మీద దాడి చేయడం ఏంటి అసలు? వాళ్ళకి ఏదైనా అయితే బొక్కలెట్టి గుమ్ముతారు. పద్నాలుగు రోజులు బయటకు కూడా రాడు. ఏడు సంవత్సరాలు నాన్ బెయిలబుల్ కింద వేసేస్తామండి.
వరలక్ష్మి వ్రతం తెల్లారంగా తాగేసి ఇంటి మీద వచ్చారు కదా.
ఏమా నువ్వు ఉన్నావమ్మా రోజు ఇంటి కదా? ఏ రోజు అమ్మా, ఏ టైం అయింది అది?
పొద్దున్న నైట్ నైట్ వచ్చారండి.
అంటే తెల్లారుజామున
సాయంత్రం ఏడు ఆ టైం
సాయంత్రం ఏడు గంటలకి ఇద్దరు ఆడపిల్లలు ఉండగా వచ్చారు.
వచ్చారు.
ఇది ఈ ఊర్లో రెండు వందల మంది ఉన్నారు. ఎవరు కూడా కనీసం పది మంది వచ్చేసి మగవాళ్ళు నించుంటే ఎందుకు దాడి చేస్తారు చెప్పండి?
ఎవరు అడగలేదండి, ఎవరు అడగలేదండి.
ఒకరినొకరు కాపాడుకోవాలమ్మా. ఇప్పుడు వాళ్ళు నలుగురు ఉన్నారు, రేపు పొద్దున్న ఒక్కదానే ఉంటావు, ఎవడన్నా వస్తే వాళ్ళు రాకపోతే చెప్పు. ఊరన్నాక అందరూ ఐకమత్యంగా ఉండాలిగా.
అదిగోండి దేవి, ఇట్రా దేవి. ఈ ఇల్లు కొన్నప్పుడు ఇల్లునండి మధ్య ఇట్రా.
అమ్మ ఒకసారి రామారా.
ఆ రోజు ఏళ్ళు వచ్చారండి. ఇట్రా దేవి. ఎందుకంటే నిజం నిర్భయంగా ఉండాలమ్మా.
ఆ రోజు దాడి జరిగినప్పుడు మీరు ఉన్నారు కదా,
నైట్ గొడవకు వచ్చారు కదా.
ఆ! వచ్చారండి.
ఎంతమంది వచ్చారమ్మా?
వచ్చారండి, రెండు మూడు బళ్ళ మీద వచ్చారు.
ఇప్పుడు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఏమీ తెలియదు పాపం. ఈ ఊర్లో మిమ్మల్ని నమ్ముకొని వచ్చారు కదా, మీరు కొంచెం సపోర్ట్ చేయాలి కదమ్మా.
వచ్చామండి ఆ రోజు వచ్చాం కానీ వచ్చాం.
వచ్చారా?
ఆ రోజు వచ్చి మాట్లాడామండి. ఇక్కడ పక్కనే ఉన్నాము.
ఏముంది ఇప్పుడు ఆ ఆడపిల్లల మీద బయట దాడి చేసే పరిస్థితి ఏంటి చెప్పండి? మన ఊరు పరువు పోతుంది కదా, ఊరు అంతటి పరువు పోతుంది ఇది.
అందుకని పరిగెట్టుకుని వచ్చామండి. జ- గొడవ జరుగుతుందనే వచ్చాం.
ఇప్పుడు దయచేసి ఇంకొకసారి ఇలాంటిది ఏమైనా వస్తే మా వాళ్ళు నెంబర్లు ఇస్తారు, ఇక్కడ పది మంది నెంబర్లు ఇస్తారు. ఒక్క ఫోన్ చేయండి, యాభై మంది వచ్చి ఆడిని ఒకటి తొక్కు తొక్కు కొన్ని కొట్టుకు తీసుకెళ్తామండి. ఆడపిల్ల మీద దాడి చేయడం ఏంటన్నాడు? రెంట్కి ఇచ్చినప్పుడు ఖచ్చితంగా వాడిని కాపాడుకోవాలి కదా, రెంట్ ఖాళీ చేయాలి కదా వాడు. ఏంటిది వాడు వెనకాల అక్కడ ఉన్నాడు ఇక్కడ ఉన్నాడు అంటే తొక్కితే అప్పుడు తెలుస్తుంది. ఆడపిల్ల మీద దాడి చేయడం ఏంటాడు అసలు?
ఇంటి మీద దాడికి చేయడం అంటే మన దేశంలోనే పెద్ద క్రైమ్ అది. ఏడు సంవత్సరాలు బొక్కలోకి పోతాడు ఆడు. ఆ తర్వాత ఆడున్నాడు ఈడున్నాడు ఎవడో పని చేయదు ఆడి దగ్గర. ఏ నలుగురు జనం వేసుకుని వస్తే నోట్లోకి బీరు వెళ్తే ఇంక ఇంటి మీద కూడా దాడి చేస్తాడా? ఎంతమందిని దాడి చేస్తాడట? ఓ నలుగురు వచ్చి ఇంట్లో ముందు వచ్చి మీ అందరూ వచ్చి ఇక్కడ నుంచి ఉంటే వాడు దాడి చేయగలడు చెప్పండి? రేపు పొద్దున్న మీ ఇంటి దగ్గరకు వస్తే మళ్ళీ మా దగ్గరికి వస్తారు కదా, మాలాంటి వాళ్ళ దగ్గరికి. అన్యాయం ఎవరికి జరిగినా అన్యాయమేనమ్మా. వాళ్ళు ఏదైనా మాట్లాడుకుంటే పెద్దోళ్ళ దగ్గర కూర్చోబెట్టుకుని మాట్లాడుకోమని చెప్పు. ఇంటికి దాడి చేయడం కరెక్ట్ కాదు, అవునా కదండి? చెప్పండి మీరు.
ఈ రోజు ఇలా జరగచ్చు, రేపు పొద్దున్న మీకు జరగచ్చు, ఎవరికైనా జరగచ్చు.
ఎవరికైనా జరుగుతుంది అట్లా. మేము ఇప్పుడు వస్తాం, ఒక యాభై మంది వచ్చేస్తాం. ఇప్పుడు ఫోన్ చేస్తే యాభై మంది వస్తారు. ఎవరినైనా కొట్టేస్తే అది ధర్మం అవుతుందా?
కొంతమంది కూర్చొని తేల్చుకుంటే ధర్మం వైపు ధర్మం నలుగురు
పైగా ఆడపిల్లలు ఉన్నారు వాళ్ళు.
ఉండాలి.
నలుగురు చెప్తుందే కరెక్ట్ అవుతుంది కదా. ధర్మం వైపు మాట్లాడతారు ఎవరైనా, అన్యాయం వైపు ఎవరు మాట్లాడరు కదండి.
ఆడపిల్లలు ఉన్నప్పుడు మనమే కాపాడుకోవాలి, ఇరుగు పొరుగు వాళ్ళే కాపాడుకోవాలమ్మా.
ఎవరైనా న్యాయం వైపు మాట్లాడతారు.
మీ వైపు ధర్మం ఉందనుకో ఎవడు మిమ్మల్ని ఏం చేయలేడు.
ఏం చేయలేరు అంతే.
సమస్య ఒక్కొక్కసారి ఒకరికి వచ్చిన తర్వాత మనకి రావచ్చు.
అమ్మా మీరు భయపడకండి.
వీళ్ళు తప్పు అయితే వీళ్ళు తప్పని చెప్తారు అందరూ.
మళ్ళీ అలాంటి యథవేషం కనుక వేస్తే వాడి ఇంటికి వస్తే
వీళ్ళు తప్పని
ఫోన్ చేయండి,
తమ్ముడు
చెప్తారు.
ఇంకొకరు రాకూడడానికి అవకాశం ఉంటుంది.
మీరు అందరూ కూడా అందుబాటులో ఉండండి. ఇప్పుడు ఎప్పుడైతే జస్ట్ ఇంట్లో ఉండి మిస్డ్ కాల్ ఇస్తాదో ఎమ్మటే మీరు రండి. అవతలోడు మాట్లాడడం వెనక ఉండకూడదు. వాడు పది మందిని తీసుకొస్తే మన వాళ్ళు ఇరవై మంది రండి, కొట్టుకుంటూ తీసుకెళ్ళిపోండి. ఏ ఇలా కాపాడడానికి రానడు ఆడికి మాత్రం. ఇప్పుడు ఇది సుప్రీంకోర్టు వరకు వెళ్తుంది, వాడిని ఎవడు కాపాడతాడో చూద్దాం. ఏంటండి ఇది తప్పు కదా కదా? ఇల్లు ఆక్రమించుకుని మళ్ళీ బిల్డప్ చెప్తున్నారు వీళ్ళు. అర్ధరాత్రి ఇట్లా ఆడపిల్లలు ఉన్నప్పుడు వాళ్ళ మీద దాడి చేయడం ఏంటి అసలు? వాళ్ళకి ఏదైనా అయితే బొక్కలెట్టి గుమ్ముతారు, పద్నాలుగు రోజులు బయటకు కూడా రాడు. ఏడు సంవత్సరాలు నాన్ బెయిలబుల్ కింద వేసేస్తామండి.
వరలక్ష్మి వ్రతం తెల్లారంగా తాగేసి ఇంటికాడికి వచ్చారు కదా.
ఏమా నువ్వు ఉన్నావమ్మా రోజు? సరేనమ్మా. నెంబర్లు ఇవ్వండి, మన లోకల్లో నెంబర్లు ఇవ్వండి మాకు.
మీ నెంబర్లో ఉండండి.
చూశారు కదా మిత్రులారా, నేను నిన్న ఒక పోస్ట్ పెట్టా ఫేస్బుక్లో కానీ అలాగే యూట్యూబ్లో కానీ స్టేటస్ రూపంగా కూడా పెట్టా. దీనికోసం ఒక గ్రూప్ కూడా ఏర్పాటు చేశా ఈ సమస్య గురించి. మీకు తెలుసుగా. ఈ విషయం తెలియగానే నేను మన కృష్ణధర్మ రక్షణ టీం మనం ఏలూరులో పాల్గొనడానికి వెళ్ళాం డైరెక్ట్గా. అక్కడ ఎంతవరకు నిజం తెలుసుకుందాం. నిజంగానే వాళ్ళు చెప్పింది పాపం అర్ధరాత్రి ఒక మూడు నాలుగు బైకుల్లో వచ్చి ఎనిమిది మంది ఫుల్గా తాగేసి ఇద్దరు ఆడపిల్లల వయసులో ఉన్నటువంటి ఆడపిల్లల దగ్గరికి వచ్చి ముసలి వాళ్ళ దగ్గరికి వచ్చి దాడి చేయడం ఏంటండి వీడు? నేతల నరేష్ అండి వీడు. ఈ దాడి చేసడానికి పురుగులిపినటువంటి వ్యక్తి నేతల నరేష్. వాడు స్థానికంగా ఏదో చికెన్ పకోడీ షాపు నడుపుతాడంట, పెద్ద రౌడీ షీటర్. ఈ అమాయకుల ఆస్తుల్ని కొల్లగొట్టడానికి, ఎవరైనా అమాయకులు దొరికితే వాళ్ళ దగ్గర డబ్బు దొబ్బేయడానికి, అలాగే వాళ్ళు ఇళ్ళల్ని భయపెట్టి బెదిరించి ఆ ఇల్లు ఖాళీ చేసి పారిపోయేలాగా చేసి ఆ తర్వాత ఇల్లు ఆక్రమిస్తారంట వీడు చేసే పని. వీడానికి ఇంకో ఐదుగురు బ్యాచ్ అంట. వీళ్ళందరూ కలిసి బీరు తాగేసి పార్టీ చేసుకుని వచ్చేసి గొడవలు చేస్తారట, రోజు పడుకోనివ్వరంట, అరుస్తారట.
ఇది ఎక్కడ దారుణం అండి? ప్రజాస్వామ్యంలో ఉంటున్నాం మనం, అది కూడా మన ఏలూరులో ఇలాంటి సంఘటన జరగడం ఏంటి విచిత్రంగా ఉంది. రెండు వందల మందికి పైగా ఏరియా అంతా ఉంటారు అందరూ కలిపి. కనీసం వీడు వచ్చి గొడవ చేస్తుంటే ఎవరో అడిగే సాహసం కూడా చేయలేకపోయారు. ఎందుకంటే వీడు అంతా రౌడీ షీటర్. వీడు ఎవడైనా వీడిని మాట ఎదిరిస్తే, వీడు తాగినప్పుడు మాట్లాడితే మూర్ఖుడంటే వీడు, తాగితే అసలు మోనార్కుడంట, షాడిస్ట్ అంటే వీడు. అందుకని ఎవరు దగ్గరికి సాహసం కూడా చేయలేకపోయారు. ఆ జరుగుతున్న అన్యాయాన్ని కల్లారా చూసారా కానీ ఏం చెప్పలేకపోయారు. ఇద్దరు ముగ్గురు వ్యక్తులు అక్కడ ఆడవాళ్ళు ఏదో ప్రశ్నించే ప్రయత్నం చేశారు, అయ్యో పాపం అని. కానీ వాళ్ళకి మాత్రం ఎక్కడ సరిపోద్దండి ధైర్యం పాపం. వీడియోలో చూశారుగా, వీడియో సాక్ష్యంతో సహా వాళ్ళిద్దరు మహిళలు చెప్పారు, పక్కింటి ఆయన చెప్పారు, ఆ రోజు గొడవ జరిగిందండి, వచ్చారండి, దాడి చేశారండి. ఇంటికి వచ్చి ఎనిమిది మంది అర్ధరాత్రి ఆడపిల్లలు ఉన్న ఇంటి మీద దాడి చేయడం ఏంటి? చంపేస్తారా వాళ్ళు? చంపేస్తారా? ఇప్పుడు ఆ ఊర్లో కాబట్టి వాళ్ళు బతికిపోయారు, నలుగురు చూస్తారేమో అని, ఎవిడెన్స్ దొరుకుతాయని. ఇప్పుడు ఆడపిల్లలు బయటకు వెళ్తారు పాపం చదువుకోవడానికి. ఇద్దరు అమ్మాయిలు ఎంత లక్షణంగా ఉన్నారు. బయట ఏదైనా చేస్తే వెదవీడు, ఏదైనా గొడవ చేస్తే, ఇంకేదైనా చేస్తే అప్పుడు ఎవరంటే దిక్కు వీళ్ళకే? కుటుంబం ఏమైనా ఆత్మహత్య చేసుకుంటే వీడు చేసిన పనులు, వీడు చేసిన అరాచకాలకు చచ్చిపోతే కుటుంబం ఊరేసుకొని ఎవరు బాధ్యులు? ఎవరు తీసుకుంటారు బాధ్యులు? అప్పుడు అమ్మో బాబా అని చెప్పి గుండ్లు బాదుకుంటూ వా ఎదవ ఎలా చేసాడు అనుకునే ముందు అనుకునేటప్పుడు ముందుగానే చర్య తీసుకోవాలి కదా. అలాంటి వెధవల్ని ఊరు వదిలి పంపించేవాళ్ళు కదా వాళ్ళని. ఊరు పెద్దలు కూడా వాడి పేరు చెప్తే భయపడిపోతున్నారు. ఎందుకో తెలుసండి? ఈ నేతల నరేష్ అనేవాడి వెనక వాళ్ళ అన్న ఉన్నాడంట. ఆయన మాజీ ఎంపీటీసీగా చేశారంట. మాజీ అతను ఇతను కలిసి ఈ అమాయకుల ఆస్తుల్ని, ఈ పేదవారి ఆస్తుల్ని దొబ్బుతుంటే, ఇంటికొచ్చి దాడి చేస్తుంటే ఆ లోకల్గా ఉన్నటువంటి డిపార్ట్మెంట్ వారి దగ్గరికి వెళ్ళి చెప్పాలన్నా కూడా భయం వేసేస్తుంది వీళ్ళకి. చెప్పలేకపోతున్నారు, కంప్లైంట్ పెట్టలేకపోతున్నారు. కంప్లైంట్ ఇస్తే పరిస్థితి ఏంటి? వీడంట మతం మారాడంట. వీడు ఎవడు? ఈ నేతల నరేష్ అనే వ్యక్తి మతం మారాడంట. సరే, మతం మారాడు, ఏదో అయిపోయింది. వాళ్ళ మిస్సెస్కి ఎవరు, నేతల నరేష్ అనే వాళ్ళ భార్యకి గవర్నమెంట్ జాబ్ అంట. అది కూడా రిజర్వేషన్ కోటాలో గవర్నమెంట్ జాబ్ ఏదో చేస్తుందంట ఆమె. మతం మారి కూడా ఈ రిజర్వేషన్ జాబ్ ఎవరిచ్చారు నీకు? ఇప్పటికి ఎలా చేయగలుగుతున్నావు? ఆధారాలు కూడా పంపించారు మాకు. ఫొటోస్, వీళ్ళు వెళ్తున్నట్టు, చర్చికి వెళ్తున్నట్టు అటు ఇటు. మీరు మతం మారిన తర్వాత కూడా రిజర్వేషన్లు వదులుకోక మళ్ళీ ఇలాంటి వ్యక్తుల మీద, అమాయకుల మీద వ్యక్తుల మీద దాడులు చేయడం ఈయన నేర్పిస్తున్నారు మీకు? వాళ్ళు చెప్తున్నారు కదా, బీసీ మధ్యతరగతి కుటుంబం వాళ్ళది, బీసీ పాపం. ఇప్పటికే నానా ఇబ్బందుల్లో అప్పులు పాలైపోయి పిల్లలు చదివించుకోవాలా, పెళ్ళిళ్ళు చేయాలా, ఒన్నిళ్ళు లేక తినడానికి కష్టమైపోయి బతుకుతుంటే వాళ్ళ మీద దాడి ఏంట్రా? బుద్ధుందారా నీకు? నువ్వు రౌడీ షీటర్వా? రౌడీ షీటరా నువ్వు? వాళ్ళకి ఏదైనా అయ్యిందనుకో, ఆ పిల్లలకు కానీ ఆ కుటుంబానికి కానీ ఏదైనా అయినా, వాళ్ళు ఏదైనా ఆత్మహత్య ప్రయత్నం చేసినా, ఒరే నిన్ను కాపాడేటోడు ఎవడుండడు చెప్తున్నాను. నేత నరేష్, నిన్ను కాపాడేటోడు ఎవడుండడు.
రవి ఏంటయ్యా రవి, నేతల రవి, ఇదే నన్ను చేసే పని? ఇదే నన్ను చేసే పని? ఇలాంటి వెధవలందరినీ ఎక్కడే చేస్తావు నువ్వు? బాధ్యతాయుతమైనటువంటి పోస్ట్ చేసావుగా గతంలో, ఇప్పుడు ఇలాంటి వెధవల్ని ఎంకరేజ్ చేసి నీ రాజకీయ భవిష్యత్తు నాశనం చేసుకుంటావా? లేకుంటే నువ్వే వీడిని ఎస్ ఉసిగొలిపి పంపిస్తున్నావా? వాడు చేసే అక్రమాలన్నీ నీ వెనక ఏదైనా ఆస్తిగా తయారవుతున్నాయా? మొత్తం బయటకు వస్తాయి, మొత్తం బయటకు తీస్తాం మేము. మేము వస్తాం. మా టీం అంతా ఆల్రెడీ ఈ వీడియోలో చూశారు కదా, మొత్తం మన లోకల్ టీం అంతా కూడా నేను సిద్ధం చేశాను. పది మంది నెంబర్లు అతనికి ఇచ్చి పెట్టాను ఆల్రెడీ. దాంతోపాటు ఒక గ్రూప్ కూడా ఏర్పాటు చేశాను చూడండి. ఇప్పుడు డిస్క్రిప్షన్లో కూడా ఒక గ్రూప్ లింక్ పెడుతున్నాను. కేవలం దీని మీద, ఈ సమస్య మీద పోరాడి ఏదైతే ఆ ఫ్యామిలీ ఏదైతే ఉందో ఆ ఫ్యామిలీకి న్యాయం చేసే వరకు ఈ గ్రూప్ పనిచేస్తుంది. ఈ గ్రూప్లో ఉన్నవారు స్థానికులు, ఏదైతే Eluru నియోజకవర్గంలో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా దీంట్లో జాయిన్ అవ్వండి. ఈ విషయాన్ని స్థానిక ఎమ్మెల్యే గారికి Chintamani Prabhakar గారి దృష్టికి తీసుకెళ్ళండి. ఆల్రెడీ మా వంతు ప్రయత్నం కూడా మేము చేశాం, అనేక మీడియా ఛానల్తో కూడా మాట్లాడాం, అలాగే మెయిల్ కూడా పెట్టబోతున్నాం. అలాగే తమ్ముడు, మేము హ్యూమన్ రైట్స్ నుండి కూడా దీని మీద మేము వెళ్తున్నాం, హ్యూమన్ రైట్స్కి వెళ్తున్నాం. దాంతోపాటు బీసీ కమిషన్కి, ఢిల్లీ బీసీ కమిషన్కి లెటర్ పెట్టబోతున్నాం. బీసీ కమిషన్ నుంచి కూడా దీని మీద చర్యలు తీసుకోవాలి. ఆమెకి రిజర్వేషన్ ద్వారా ఎలా జాబ్ వచ్చింది, అలాగే వీడు ఎన్ని రా ఎన్ని ఎంతవరకు అక్రమాలు చేశాడు, వాడు వెనుకున్నది ఎవరు, నడిపిస్తున్నది ఎవరు, మొత్తం బయటికి రావాలి. ఈ విషయం ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళండి, ఆయన ఖచ్చితంగా న్యాయం చేస్తారని చెప్పి ఫ్యామిలీ నమ్ముతుంది. దాన్ని కూడా తీసుకెళ్దాం. అలాగే స్థానిక డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ వీడియోని సాక్ష్యంగా చూసుకొని దయచేసి ఇద్దరు మహిళలు కూడా చెప్పారు సాక్ష్యం, వీడియో సాక్ష్యంతో సహా. వీడియో లేకపోతే తర్వాత కేసుని తారుమారు చేస్తున్నారు కొంతమంది పెద్దలు. అందుకని వీడియో ప్రతి ఎవిడెన్స్ కూడా మేము తీసుకొని తర్వాత మీడియా ముందుకు వచ్చాం. దయచేసి స్థానిక డిపార్ట్మెంట్ వారు, అలాగే ఎస్పీ గారు, కలెక్టర్ గారు, అలాగే ఎమ్మెల్యే గారు దీని మీద న్యాయం చేసి ఈ నేతల నరేష్ అనే వెధవని శిక్షిస్తారని, వాళ్ళ ఆస్తి వాళ్ళకి ఇప్పిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే వాళ్ళకి ఏదైనా ప్రమాదం జరిగితే ఖచ్చితంగా దాని వెనక ఈ నేతల నరేష్ ఈ నేతల నరేష్ వాళ్ళ ఫ్యామిలీ మరియు నేతల రవి అనే వ్యక్తులు ఖచ్చితంగా ఉంటారు. అలాగే ఆ రోజు ఎనిమిది మంది ఎవరైతే వచ్చారో ఇంటి మీద దాడి, వాళ్ళ మీద విచారణ జరిపి వీళ్ళందరినీ అరెస్ట్ చేయవలసిందిగా నిజంగా మేము కోరుకుంటున్నాం. దయచేసి దీన్ని ఇంకా పెద్ద విషయం చేయకుండా మీరు ఈ దీన్ని సాల్వ్ చేస్తారని కోరుకుంటున్నాం. ఇంకొక విషయం ఏంటంటే, పూర్తి ఎవిడెన్స్తో ఉన్నటువంటి ఈ ఫ్యామిలీ మొత్తం ఏదైతే ఫ్యామిలీ మొత్తం వీడియో సాక్ష్యంతో సహా, వాళ్ళు మాట్లాడినటువంటి వీడియో సాక్ష్యంతో సహా ఎప్పుడు ఎక్కడ ఎలా జరిగిందో మొత్తం కూడా మన వాళ్ళు ఎవిడెన్స్ సేకరిస్తున్నారు. ఇవన్నీ కూడా వాళ్ళ వాయిస్తో, వీడియోతో, ఇంకా వాళ్ళ రాతపూర్వకంగా మొత్తం తీసుకొని ఇది పెద్ద స్థాయిలో న్యాయం జరగాలి. ఎందుకంటే వీళ్ళు మన దగ్గరికి వచ్చారు కాబట్టి సరిపోయింది, మన దగ్గరికి రాకుండా భయంతో ఎంతమంది ఊరొదిలి పారిపోయారో, ఎంతమంది అక్కడ వాళ్ళ ఆస్తులు వదులుకున్నారు, ఎంతమంది దాడికి గురయ్యారో మనకి తెలియదు. కనుక ఖచ్చితంగా ఈ నేతల నరేష్ అనే వ్యక్తికి శిక్ష పడేంత వరకు మనం పోరాడదాం. రేపు ఆ వీడియో రిలీజ్ అవుతుంది, దయచేసి చూడండి. ఈ ఫ్యామిలీ మొత్తం మాట్లాడినటువంటి వీడియో రేపు రిలీజ్ అవుతుంది. ఖచ్చితంగా మీరందరూ చూసి ఆ ఫ్యామిలీకి సపోర్ట్గా ఉండవలసిన బాధ్యత ఉంది. ఎందుకంటే ఆడపిల్లలు ఉన్నారు, పాపం ఆస్తులు లేవు, అప్పులు పాలయ్యారు. ఇలాంటప్పుడు కూడా మనం వాళ్ళకి కొంత సమయం కేటాయించకపోతే ఈ దీన్నే వాళ్ళు ఒక పనిగా పెట్టుకొని మరింత మంది అమాయకుల్ని బలి చేసే అవకాశం ఉంటుంది. దయచేసి చూడండి అయ్యా. అలాగే బీసీ సంఘ పెద్దలారా, దీన్ని కూడా మీరు పర్సనల్గా తీసుకోండి. మీ బీసీ సంబంధించినటువంటి ఒక కుటుంబానికి అన్యాయం జరుగుతుంది కనుక మీరు దయచేసి దీన్ని సీరియస్గా తీసుకోండి. అలాగే బీసీ కమిషన్ కూడా మేము లెటర్ పెడుతున్నాం, మీరు వీలైతే మీరు కూడా లెటర్ పెట్టండి. అలాగే మేము నారా చంద్రబాబు నాయుడు గారికి, మన నారా లోకేష్ గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా ఇవి తీసుకెళ్తాం, మీడియా సమక్షంలో పెడతాం, వాళ్ళకి న్యాయం చేసే వరకు పోరాడతాం. మళ్ళీ ఒక్కసారి కానీ నేతలు నరేష్ వాళ్ళ ఇంటి మీదకి వస్తేరా చాలా సీరియస్ ఉంటుంది, చెప్తున్నా, చాలా సీరియస్ ఉంటుంది. నువ్వు వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళి దాడి చేయడం కాదు, నేను మీ ఇంటి మీదకి దాడికి వస్తా. అప్పుడు అప్పుడు ఏం చేస్తావు? చట్టాలని చేతిలోకి తీసుకోవడం, రౌడీజం చేయడం ఈ పాతకాల రోజులు అనుకుంటున్నావా ఈ పనులు? ఈసారి అడుగుపెట్టి తొక్కుతారు అక్కడ. జై శ్రీరామ్.